Praise the Lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలనే సిరీస్కి స్వాగతం. ఈరోజు డే ట్వంటీ, ఇరవయో రోజు. ఈరోజు టాపిక్ ఏంటంటే యేసు జీవితాన్ని అనుసరించటం. ఆత్మీయ జీవితంలో ఎదగడానికి ఒక గొప్ప రహస్యం ఉంది. అది మన ప్రభువైన యేసు జీవితాన్ని అనుసరించటం. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచిన్నవాడని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచుకున్నో అలాగే తాను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీనివల్ల మనం తెలుసుకొంచున్నాం. యేసు జీవితం మనకు ఎలాగ ఆదర్శమో చూద్దాం. మొట్టమొదటిగా ప్రేమలో నడిచాడు. యేసు అందరినీ ప్రేమించాడు. స్నేహితులను ప్రేమించాడు, పేదవారిని ప్రేమించాడు, రోగులను ప్రేమించాడు. ఇంతే కాకుండా తన శత్రువులను కూడా ప్రేమించాడు. ఆయన చెప్పాడు, నీ శత్రువులను ప్రేమింపుము, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయము అని యేసు ప్రభు చెప్పారు. మన జీవితంలో కూడా ద్వేషం, ఈర్ష, కోపం కాకుండా ప్రేమను ఎంచుకోవాలి. మనం ప్రేమించాలి. ప్రేమ ద్వారానే మనము దేవుని పిల్లలమని చూపగలం. కాబట్టి ఇతరులను ప్రేమించండి, శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించే వారిని ప్రేమించండి. క్రీస్తు ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. నెంబర్ టూ, రెండోదిగా ప్రార్థనలో స్థిరంగా ఉన్నాడు. యేసు ప్రభువారు ప్రతి ముఖ్యమైన నిర్ణయానికి ముందు ప్రార్థనలు గడిపేవారు. పర్వతాలపైకి అంటే కొండలపైకి వెళ్ళి రాత్రంతా ప్రార్థించారు. ప్రార్థనలో ఆయన తండ్రితో ఎల్లప్పుడూ ఆ సంబంధం కలిగి ఉన్నాడు. మన జీవితంలో కూడా చిన్న చిన్న పనుల నుండి పెద్ద పెద్ద పనుల వరకు మన ప్రార్థన ద్వారా మనం మొదలు పెట్టాలి. ప్రార్థనలోనే మనకు బలం, ప్రార్థనలోనే మనకు దిశ, ప్రార్థనలోనే మనకు జ్ఞానం వస్తాయి. కాబట్టి మీరు చేసే ప్రతి పనులు కూడా ప్రార్థనతో మొదలు పెట్టండి. ఎడతెగక ప్రార్థన చేయండి, దేవునితో సంబంధం కలిగి ఉండండి, దేవుడు కూడా మీకు దీవిస్తాడు. నెంబర్ త్రీ, మూడోదిగా వినయంగా జీవించాడు. యేసు ప్రభువారు దేవుని కుమారుడైన ఆయన ఒక సేవకుడిలా ఉండటానికి ఎంచుకున్నాడు. ఆయన తన శిష్యులు కాలు కడిగాడు. ఇది అత్యంత వినయానికి ఉదాహరణ. మన జీవితంలో కూడా గర్వము, అహంకారం ఉంటే దేవుని దాన్ని ఇష్టపడాడు. వినయం ఉన్నవాడిని దేవుడు హెచ్చిస్తాడు, వాళ్ళ యందు దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి తగ్గించుకొని వినయ మనసు కలిగి ఉండండి. నెంబర్ ఫోర్, నాలుగోదిగా దేవుని చిత్తానికి లోబడినాడు. యేసు ప్రభువారు గెత్సేమనే తోటలో ఉన్నప్పుడు ఇలా ప్రార్థించాడు, నా చిత్తం కాదయ్యా, నీ చిత్తం నెరవేరుగాక అని తండ్రికి ప్రార్థన చేశాడు. మనిషిగా ఆయనకు బాధ, మరి ఆ సిలువ ఎంత భయంకరమైంది, అయినా ఆయన తండ్రి చిత్తానికి లోబడిపోయాడు. మనము కూడా దేవుని చిత్తాన్ని మొదటగా ఉంచాలి. దేవుని చిత్తాన్ని మనం చేయాలి. మన కోరికలు కాదు, మన ఇష్టాలు కాదు, అది కష్టమా నష్టమా అని కాదు, దేవుని చిత్తమైనప్పుడు మనం ముందుకు అడుగు వేయాలి. నెంబర్ ఫైవ్, ఐదోది పరిశుద్ధంగా జీవించాడు. యేసయ్య లోకంలో నివసించిన లోకపు పాపాల్లో ఆయన పాలు పంచుకోలేదు. ఆయన మాటలు, ఆయన ఆలోచనలు, ఆయన పనులు అన్నీ పరిశుద్ధతతో నిండిపోయాయి. మనము కూడా యేసును అనుసరిస్తే మనం కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. పరిశుద్ధత ద్వారానే మనం దేవునికి దగ్గరవుతాము. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ వాక్యాన్ని లైక్ చేయండి, అలానే పేజీని ఫాలో చేయండి, అలానే వీడియో మీ స్నేహితులకు, బంధువులకు అందరూ కూడా షేర్ చేయండి. God bless you.